కూటమి ప్రభుత్వ పనితీరు పబ్లిక్ ఇష్యూస్ కంటే కూడా పూర్తి స్థాయిలో కక్ష సాధింపు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది బాగా పెడతా ఉన్నారు. రెడ్ బుక్ పేరిట విచ్చలవిడితనాన్ని పూర్తి స్థాయిలో సామాన్యుల దగ్గర నుంచి పెద్ద స్థాయి నాయకుల దాకా అరెస్టుల మీద అరెస్టులు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. Red book, red book, red book అని దావోసెల్లో మాట్లాడతారు. Red book, red book, red book అని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. జనాలు పూర్తి స్థాయిలో అయ్యా మా పరిస్థితి ఏంటి, మాకు మీరు హామీలు ఇచ్చిన సంగతి ఏంటి, మాకు మీరు చేస్తున్న విధానాలు ఏంటి, మీరేమో మీ రెడ్ బుక్ను పరిగెత్తించినంత స్పీడ్గా పూర్తి స్థాయిలో మా సంక్షేమం కానీ మా అభివృద్ధిని కానీ మీరు ఎందుకు పట్టించుకోవట్లేదయ్యా ఇదని అడుగుతూ ఉన్నారు. వాటికి సమాధానం ఉండదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని రానివ్వను, భూస్థాపితం చేస్తా, భూస్థాపితం చేస్తా. ఆయన నోటి నుంచి ఏదైతే రప్ప రప్ప అని వస్తే ఆ సినిమా డైలాగులను పట్టుకొని అట్టంటారా రప్ప రప్ప, ఎంత అహంకారం, మీరు వచ్చినప్పుడు కదా, మీరు వచ్చినప్పుడు చూస్తాం ఐదని చెప్పి మాట్లాడతారు. మరి వీళ్ళు ఏమైనా మంచి మాటలు ఏమైనా మాట్లాడుతున్నారంటే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నా కూడా రెడ్ బుక్ లాంటి సమర్థిస్తారు. ఒక జర్నలిస్ట్ హోదాలో ఉన్న వ్యక్తులు కూడా రెడ్ బుక్ని సపట్లు కొట్టి మరి సమర్థిస్తూ ఉంటారు. మళ్ళీ వీళ్ళు ఏమైనా మంచి వ్యక్తులా? వీళ్ళు ఏమైనా మంచి వ్యక్తులా? దావోస్ వెళ్ళి పెట్టుబడులు తేవాల్సిన చోటకెళ్ళి రెడ్ బుక్, రెడ్ బుక్ అంటే పెట్టుబడులు వస్తాయా? ఇక్కడ విచ్చలవిడిగా కేసులు నమోదు చేస్తూ అరెస్టులు చేసే కార్యక్రమాలు నమోదు చేస్తూ ఉంటే రెడ్ బుక్ అనేది దేని మీద పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఎవరు వస్తారు? ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ కక్షలు ఏంద్ర బాబు అని చెప్పి పక్క రాష్ట్రం వాళ్ళు కూడా మన రాష్ట్రం గురించి ఎంత చెడుగా మాట్లాడతారు. ఇప్పుడు దేశాలు కూడా మన రాష్ట్రం గురించి అంతే చెడుగా మాట్లాడుకునేంత చేస్తూ ఉన్నారు. తానా సభలను ఒకటి పెట్టారు. ఆ తానా సభలకి వాళ్ళ టీంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళే చేసుకునేది ఒక బ్యాచ్ అది, వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. వాళ్ళు అక్కడ గొప్పగా రఘురామకృష్ణరాజు గారిని పిలిచి TV5 మూర్తి జర్నలిస్ట్, నేను న్యూట్రల్ జర్నలిస్ట్, నేను న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పే మూర్తి ఆయన నోటి నుంచి రఘురామకృష్ణరాజు గారికి ఒక మాట అడగంగానే ఆయన ఏమన్నారు, పగతో ఎంత రగిలిపోతున్నారు చూడండి. రఘురామ నోటి నుంచి రప్ప రప్ప లాంటి డైలాగ్ ఇది కూడా, రప్ప రప్ప నరుకుతా అంటే నా బ్లడ్ బుక్ లాగా ఆయన అంటున్నాడు. అంతే కదా, ఆయన మన నోటి నుంచి రప్ప రప్ప అని వచ్చినప్పుడు రఘురామకృష్ణరాజు గారు రప్ప రప్ప అనే దాని బదులు బ్లడ్ బుక్ బ్లడ్ బుక్ అని మాట్లాడుతున్నారు, రెడ్ బుక్ బదులు. ఇంకా దానికి రప్ప రప్ప దానికి దీనికి దీనికి పెద్ద తేడా లేదు కదా. మరి ఎందుకు ఇట్లా బహిరంగంగా స్టేజ్ల మీద రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వ్యక్తి కూడా మాట్లాడుతుంటే మీరు రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ఏం మాట్లాడినట్టు, ఏం హామీ నిలబెట్టుకున్నట్టు? ప్రజలకు మీరు ఇచ్చే భరోసా ఇదా?
ఒకరోజు మిమ్మల్ని రాష్ట్ర మంత్రిగా చేసామనుకోండి సార్, ఇక్కడ ఏ శాఖలు కోరుకుంటారు మీరు?
ఒక్కరోజు రాష్ట్ర మంత్రిని చేస్తారా? ఒక్కరోజు రాష్ట్ర మంత్రిని మరి నిజంగా మీ ఎమ్మెల్యేలు అందరూ పట్టుపట్టు చేయగలిగితే నేను హోమ్.
హోంశాఖే కోరుకుంటా. అంటే ఆ రోజు నాకు 8 గంటల సమయం ఇస్తే, మూర్తి గారు నాకు 8 గంటల సమయం ఇస్తే, ఒక రోజు అంటే 8 గంటలు ఇస్తారు కాబట్టి
అంటే ఒక రోజులో రెండు శాఖలు కావాలి, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి.
అంటే ఒక 6 గంటలు హోము, ఇంకో 2 గంటలు వైద్య ఆరోగ్య శాఖ కోరుకుంటా.
సో హోమ్ ఇస్తే రెడ్ బుక్ అమలు చేస్తారా? హోమ్ ఇస్తే రెడ్ బుక్ అమలు చేస్తారా? Red book, red book.
Home ఇస్తే రెడ్ బుక్ అనేది నా దగ్గర లేదు, వేరే వాళ్ళ దగ్గర ఉంది. కానీ నా దగ్గర బ్లడ్ బుక్ ఉంది. నా రక్తపు చారులన్నీ నాకు గుర్తున్నాయి, అరాచకాలన్నీ ఎలా జరిగినాయో గుర్తున్నాయి. కాబట్టి నా బ్లడ్ బుక్ బేసిస్ లో నేను ముందుకెళ్తాను.
పబ్లిక్ నుంచి కూడా ఒక 4 క్వశ్చన్లు తీసిన తర్వాత అటు ఇటు
హోమ్ మినిస్టర్ పదవి వస్తే నా రాష్ట్రానికి నేను ఇది చేస్తాను, నా ప్రజలకు నేను ఇది అండగా ఉంటాను, నా ప్రజలకు పూర్తి స్థాయిలో నేను ఇది చేయాలనుకుంటున్నాను, హోమ్ మినిస్టర్గా పోలీస్ వ్యవస్థను ఇట్లా ప్రక్షాళన చేయాలనుకుంటున్నాను, ఇంకా పోలీసింగ్ వ్యవస్థను ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలనుకుంటున్నాను, ఇటువంటివి మాట్లాడతారు. మన హోమ్ మినిస్టర్ వస్తే బ్లడ్ బుక్ తీసి కక్ష సాధింపు చేసుకుంటారంట. ఇటువంటి వాళ్ళకి పదవులు ఇచ్చి ఏం ఉపయోగం? ఈ రాష్ట్రంలో మినిస్టర్లుగా చలామణి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వాళ్ళు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? రెడ్ బుక్ పేరిట విచ్చలవిడితనం, ప్రతి ఒక్కరు కక్ష సాధింపుతోనే. ఇదిగో హోమ్ మినిస్టర్ ఇస్తే నేను ఈ పదవి చేస్తాను, ఈ మంచి పని చేస్తాను, నేను చరిత్రలో నిలిచిపోతాను, ఇటువంటి అని మాట్లాడుతున్నారా? జర్నలిస్ట్ మూర్తి అడగాల్సిన ప్రశ్న, మీరు రెడ్ బుక్ అమలు చేస్తారా? మీరు రెడ్ బుక్ అమలు చేస్తారా అని అడుగుతున్నాడు. ఆయన జర్నలిస్టా? ఆయన న్యూట్రల్ జర్నలిస్టా? మళ్ళీ పేరుకి న్యూట్రల్ జర్నలిస్టా? మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు రప్ప రప్ప ఫ్లెక్సీ కడితే రగిలిపోతుంటారే మీరు. మరి అక్కడ రెడ్ బుక్ బ్లడ్ బుక్ అని అమలు చేస్తుంటే అది రగిలిపోకూడదు, అవతల వాళ్ళు అది రగిలిపోకూడదు. ఇటువంటి మీరందరూ ఉన్నప్పుడు ఎంత దారుణంగా మీరు పూర్తి స్థాయిలో ప్రజల్ని మోసం చేస్తున్నారంటే, ఎన్ని హామీలు ఇచ్చారో ఆ హామీల గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారా? మాట్లాడరు. ఎన్నెన్ని మాటలు చెప్పారు, ఎన్ని సమస్యలు తీరుస్తూ ఉన్నారో ఆ సమస్యల గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారా? మాట్లాడరు. ఏంటంటే అధికారంలో మేము వస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు రానివ్వం, భూస్థాపితం చేస్తాను. ఏ కారణం చేత మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారు చెప్పండి? ఇదిగో ఈ కారణం చేత మేము అధికారంలోకి వస్తామని చెప్పండి. ఎంతసేపు వాళ్ళని కలుపుకొని పోయి అధికారంలోకి వస్తాం ఈ మాటలు తప్పితే, ఇదిగో మేము ఈ కారణం చేత మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పండి, ఈ మంచి పని చేసి అధికారంలోకి వచ్చామని చెప్పండి, రాదు అధికారంలోకి వస్తామని చెప్పండి. అట్లా ఎవరు చెప్పట్లా. మేము అప్పులు చేయం, అప్పులు చేసినా కూడా దానికి లెక్క ఉంటుంది, దాన్ని పర్ఫెక్ట్గా దేనికి వాడుతున్నాం అని ఉంటుంది. విచ్చలవిడితనం మేము ప్రదర్శించం, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటాం, అభివృద్ధి పూర్తి స్థాయిలో ఎలా చేస్తున్నాం ప్రజలు ప్రతి సందర్భం తెలియజేస్తాం, పబ్లిసిటీ అనేది పూర్తి స్థాయిలో మేము దూరంగా ఉంటాం, మేము పబ్లిసిటీ ఎంత ఉందో విషయం కూడా అంతే ఉండేటట్టు చేస్తాం, పబ్లిసిటీ పీక్లు విషయం వీక్ అనేలా మేము ప్రవర్తించాం. ఇటువంటి ఏమైనా మీరు హామీలు ఇవ్వగలరా ప్రజలకి? ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేయం, చెప్పిన మాటలు గుర్తుండవు, రెడ్ బుక్ మాత్రం గుర్తుండదు. ఈయన బ్లడ్ బుక్, ఇంకొక ఆయన ఇంకో బుక్, అందరూ ఒక్కొక్క బుక్కులు పెట్టుకుంటారు. రేపొద్దున అధికారం మారితే ఏంటి పరిస్థితి? ఇట్లాంటి కక్ష సాధింపు ఎంత దూరం వెళ్తుంది? అమెరికా పోయినా కూడా ఇయే మాటలా? ఇది మీ వ్యక్తిత్వం, ప్రజలందరూ గమనిస్తున్నారు మిమ్మల్ని.